ఓం నమ శివాయ. నమో కాళభైరవ, నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశిఫలాలు చెప్పుకునే ముందు మనం ఈ వైశాఖ అమావాస్య గురించి ఒక్కసారి మీకు వివరించేసి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వైశాఖ అమావాస్య జూన్ ఆరవ తేదీ శనివారం జరుగుతుంది. అదే రోజు శనీశ్వరుని యొక్క జయంతి కూడా మనకి ఉంది. అయితే చాలామంది ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక శని మహాదశలు, ఇలా ఈ శని భగవానుని ప్రభావంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ రోజు మన పీఠంలో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసేటువంటి ఈ రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమంతో పాటు శనీశ్వరును కూడా ప్రత్యేకమైనటువంటి హోమం చేయబడుతుంది. మనకి అదే ఐదు ఆరు తేదీల్లో పంచగ్రహ కూటమి కూడా జరుగుతుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ అభిష్టాలన్నీ కూడా మీరు ఏదైతే మనసులో తలస్తున్నారో, అలాగే ఏ పనులకైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో ఆటంకాలన్నీ తొలగి మీకు ఆ శనీశ్వరునికి గురువు భైరవుడే కదండి, ఆ మహాకాల భైరవుడు అన్నీ మీకు అందిస్తాడు. తప్పకుండా మీ సంకల్పాలన్నీ సిద్ధిస్తాయి. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. శని సేవను కోరుతాడు, శని భగవానుడు సేవను కోరుతాడు. అంటే ప్రతి హోమం తర్వాత మనం అన్నప్రసాద సేవ చేస్తూ ఉంటాం. అలాగే మీ పేరుతో ఇప్పుడు కూడా అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనాలి అనుకునేవారు పరోక్షంగా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీ గోత్రనామాల వీడియో మరియు ప్రసాదం కూడా అందించబడుతుంది. ఇంతవరకు పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ఫలితాలే పొందున్నారు. మీరు కూడా పొందటానికి ప్రయత్నం చేయండి. అన్ని రాసుల వారు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటే మీకు మంచి జరుగుతుంది.
అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరొక్క మాట, మన పీఠం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలకు నిలయంగా మారాలని, పది మందిని ఆదుకోవాలని, పది మందికి మంచి చేయాలనే సంకల్పంతో ఉంది. మీకు గతంలో చెప్పాను, మన పీఠానికి అనుసంధానంగా మరొక హోమ్ని ప్రారంభిస్తున్నామని. అయితే కొంతమంది పిల్లలైతే మనకి రావటం జరిగింది, ఇంకా తీసుకోవాలని అనుకుంటున్నాం. జూన్లో స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి మగపిల్లలు ఎవరైనా సరే ఉంటే చిన్నతనం నుంచే ఒక సంస్కారవంతంగా ఆధ్యాత్మికంగా పెరిగినట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా బాగుంటుంది. ఎవరైతే లేనివారు అంటే సింగిల్ పేరెంట్ కానీ లేదంటే ఇద్దరు పేరెంట్స్ లేనటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడ మనం మన పీఠంలో ఈ ఆశ్రమంలో పిల్లలకి వసతిని మరియు విద్యను కూడా అభ్యసించే ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరైనా ఉన్నట్లయితే మీరు మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మాత్రం తెలియచేయండి. మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్తో మీరు ప్రోత్సాహం చేయండి. అలాగే భైరవుని యొక్క అనుగ్రహం కూడా పొందండి. పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి మన రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi జూన్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ మిథున రాశి వారికి ఫలితాలని ఒకసారి పరిశీలిద్దాం. నాలుగు గ్రహాలు వ్యయంలో ఉండటం వలన కాస్త ప్రతికూల ఫలితాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి. నాలుగు గ్రహాలు వ్యయంలో ఉన్నాయి. ముఖ్యంగా ఐదు ఆరవ తేదీలో పంచగ్రహ కూటమి కూడా ఉంది. ఆ రెండు రోజుల్లో కాస్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవటం, అలాగే మీ ఇష్ట దైవాన్ని కూడా స్మరించుకుంటే ఎంత అవకాశం ఉంటే అంత స్మరించండి. అలాగే ఆదాయం ఖర్చు కూడా చూసినట్లయితే సమానంగా కనిపిస్తూ ఉంది. కొన్ని సంఘటనలు మాత్రం మీకు మంచి చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకుంటారు. అనుకోని సంఘటనలు, మీరు ఏదో ఎప్పుడో చేసినటువంటి ఒక మంచి పని కావచ్చు, అలాంటివి కూడా ఒక్కొక్కసారి సడన్గా ఫ్లాష్ అవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కూడా ఏదైనా ఒక ప్రణాళికను, ఒక ప్లానింగ్ అనేది రెడీ చేసుకోవటం, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మానసికంగా కాస్త చిన్న గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది మానసికంగా. ఇక్కడ కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనోధైర్యంతో ముందుకు వెళ్ళినట్లయితే అంత మంచి జరుగుతుంది. అలాగే కొన్ని కార్యక్రమాలు మీకు ధన వ్యయాన్ని కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. రుణాలు వచ్చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మొండి బకాయిలు ఏమైనా ఉంటే అవి వసూలు చేసుకోవటానికి చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు మాత్రం అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది ఒకటికి రెండు సార్లు మీకు ఆలోచించుకోండి. కన్సర్న్ పీపుల్తో మాత్రం డిస్కస్ చేయండి. అంతే తప్ప ఎవడో ఒక ఫ్రెండ్ వచ్చి మీకు ఎవరో తెలిసినవాడు, నిజానికి చాలామందికి ఏం జరుగుతూ ఉంటుందంటే వాళ్ళ వ్యాపారాలు కానీ ఏదైనా సజావుగా సాగుతూ ఉంటాయి. ఎవడో సడన్గా లటుక్కుని వస్తాడండి. వాడు వచ్చి అబ్బబ్బబ్బే ఇదేముంది, ఇంకా పెద్ద ది ఇంకా పెద్దది చేసేసినట్లయితే కోట్లు కోట్లు వచ్చేస్తాయని చెప్పి ఆశ చూపిస్తాడు. పాపం మీరేం చేస్తారు, ఉన్న వ్యాపారంలో ఉన్న డబ్బంతా తీసుకెళ్ళి అటువైపు డైవర్ట్ చేయటం, ఇలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోవటం, తర్వాత చాలా బాధలు పడి అప్పులు కూడా అయిపోవటం జరుగుతూ ఉంటుంది. చాలామందిని చూస్తూ ఉంటాం. అలా చెడిపోయిన వాళ్ళు మా దగ్గరికి జాతకాలకు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ డబ్బు ఎలా రికవర్ అవుతుందండి, ఆడు ఎటో పోయాడు, వాడు నన్ను ముంచేశాడు అని చెప్పి. ఏం చేస్తాం వాళ్ళకి? నిమ్మకాయ డప్పులు తిరగేసి పెడితే అవుతుందా, లేకపోతే వందొత్తులు పెడితే అవుతుందా రికవరీ? ప్రయాసాలు తప్ప. అందుకే ముందుగానే ఆలోచించుకున్నట్లయితే, భగవంతుడు మనకి ఇచ్చిన దాంతో తృప్తి పడేటట్లయితే భవిష్యత్తులో కష్టాలు రావు. ఎందుకంటే పక్కాడు చాలా తెలివైనవాడు, ఆడు రూపాయి పెట్టుబడి పెట్టుకుంటా మన చేత పెట్టేస్తాడు. తర్వాత వాడికి పోయేది ఏముందండి, ఆడు హ్యాపీగానే ఉంటాడు, మనమే నాశనం అయిపోతాం. ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే అనుకున్న పనులు కూడా సజావుగా నడిపించటంలో నాయకత్వ లక్షణాలు మీరు ఏర్పరచుకున్నట్లయితే అక్కడ మళ్ళీ కొద్దిగా డిఫర్ అవుతారు. అనుకున్న పనులు సజావుగా జరపటంలో విఫలం అవుతారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక పని అనుకుంటారు, ఆ పనిని ఏదో ప్లాన్ చేస్తారు, కానీ అది ముందుకు వెళ్ళటానికి ఏదో ఒక అబ్స్ట్రక్షన్స్ రావటం జరుగుతుంది ఇక్కడ కూడా. అందుకే దైవాన్ని గట్టిగా మీరు పట్టుకోవాలి, ఎక్కువగా నమ్మాలి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా అంత సానుకూలంగా లేదు. ఇక ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడి అధికంగా కనిపిస్తుంది. సహచరుల సహకారం కూడా లోపంగా ఉంది. వ్యాపారస్తులకైతే సాధారణ ఫలితాలే ఉన్నాయి. అయితే నష్టాలు మాత్రం పెద్దగా ఉండకపోవచ్చు. పెట్టుబడులకు కూడా అనుకూల వాతావరణమైన జాగ్రత్తగా చూసుకొని పెట్టుబడులు పెట్టండి. ఇక రాజకీయ నాయకులకైతే కాస్త మధ్యమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి, యావరేజ్గా ఉంది. షేర్ మార్కెట్ అయితే అంత అనుకూలంగా కనిపించడం లేదు.
కళాకారులు మాత్రం అవకాశాల కోసం చాలా గట్టి ప్రయత్నాలు చేయాలి. ఆరోగ్య సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు, గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు మాత్రం చదువుపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. పోటీ పరీక్షలకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంటర్టైన్మెంట్ చూసుకున్నట్లయితే మీరు ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాల్సిన పని లేదు. అలాగే ఒకసారి గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లయితే కుజగ్రహం మాత్రమే మీకు కాస్త అనుకూలంగా కనిపిస్తూ ఉంది. రవి వ్యయంలో సంచరించడం వలన చెప్పాను కదండి, మీకు కానీ లేకపోతే కుటుంబ సభ్యులకు కానీ అనారోగ్య సమస్యల వలన కాస్త ఖర్చులు ఉండటం, అలాగే దూర ప్రాంతాలకు ఉద్యోగస్తులకైతే బదిలీలు కూడా అకస్మాత్తుగా జరగటం కూడా జరుగుతూ ఉంది. బుధుడు వ్యయంలో జూన్ పదమూడు వరకు సంచరించడం వలన కాస్త మానసికంగా హ్యాపీనెస్ కోల్పోవటం కూడా జరుగుతుంది. ఇక శుక్రుడు కూడా పన్నెండు వరకు ఈ వ్యయంలోనే ఉండటం వలన ఏదైనా చోరభయం, ఏదైనా విలువైన వస్తువులు దొంగిలింపబడటం, అలాగే కొన్ని ఏదైనా వెపన్స్ ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. మరి ఈ మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు మాత్రం నవగ్రహ మంత్రాన్ని చదువుకుంటే బాగుంటుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చే రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు చదువుకోండి. డిస్క్రిప్షన్లో కూడా మీకు ఈ మంత్రాన్ని ఇవ్వటం జరుగుతుంది, అది చూసి చదవండి, ఏం పర్వాలేదు, అన్నీ మంచిగా జరుగుతాయి. అవకాశం ఉన్నంత వరకు మీరు శివాలయానికి సందర్శించండి, పశుపక్షాదులకు మంచినీరు పెట్టండి, అన్నీ మంచిగా జరుగుతాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.